శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానం, గ్రామం, మండలం ఐనవోలు, హన్మకొండ జిల్లా. మన 2025 సంవత్సరం బ్రహ్మోత్సవాలలో వచ్చినటువంటి ఆదాయం ఒకటి, అంతేకాకుండా ఈ బ్రహ్మోత్సవాలలో విచ్చేసినటువంటి భక్త జనాలందరికీ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా ఆల్ డిపార్ట్మెంట్స్, ముఖ్యంగా మనకు పారిశుద్ధ్య కార్మికులు చాలా చక్కగా పనిచేయడం జరిగింది. అంతేకాకుండా పోలీస్ బందోబస్తు కూడా మనకు ఈ యొక్క బ్రహ్మోత్సవాలలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ బందోబస్తు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. నిరంతరం విద్యుత్ ఉండే విధంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారు కూడా సహాయ సహకారాలు చేయడం జరిగింది. అంతేకాకుండా మనకు భక్తులు, ఈ యొక్క దేవాలయానికి వచ్చినటువంటి భక్తులు వెంటనే గమ్యం చేరడానికి కూడా ఆర్టీసీ వారి సహాయ సహకారాలు కూడా తీసుకోవడం జరిగింది. మనకు హెల్త్ డిపార్ట్మెంట్ వారి సహకారం కూడా, ఎందుకంటే ఈ మధ్యకాలంలో వివిధ రకాల వైరస్లు రావడం వల్ల మనకు ఈ వచ్చే భక్త జనానికి కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా అన్ని వసతులతో పాటు హెల్త్ డిపార్ట్మెంట్ వారి సహాయ సహకారాలు కూడా తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా మిషన్ భగీరథ వారి సహకారంతో స్వచ్ఛమైన వాటర్ కూడా మనం భక్తులకు కూడా అందించడం జరిగింది. మనకు ఈ యొక్క సిబ్బందిని కోఆర్డినేషన్ చేసుకోవడానికి కూడా గత మన సమీక్ష సమావేశంలో గౌరవ కలెక్టర్ గారు, గౌరవ ఎమ్మెల్యే గారు వారి ఆదేశానుసారంగా మన స్థానిక ఎంఆర్ఓ గారిని నోడల్ ఆఫీసర్గా చేయడం జరిగింది. వారి ఆధ్వర్యంలో కూడా ఈ పారిశుద్ధ్య కార్మికులు కానీ వివిధ డిపార్ట్మెంట్ శాఖకు సంబంధించినటువంటి అధికారులు, ఉన్నతాధికారులు అందరూ కూడా మా దేవాదాయ శాఖ తరఫున కూడా చీఫ్ ఫెస్టివల్ ఆఫీసర్ను కూడా నియమించడం జరిగింది. వీరి అందరి కోఆర్డినేషన్ తోటి కూడా ఈ యొక్క బ్రహ్మోత్సవాలు విజయవంతం చేయడం జరిగింది. వారికి అందరికీ కూడా మొదటిసారిగా నేను ఏంటంటే వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. చాలా చక్కటి సహాయ సహకారాలు అందించారు. అంతేకాకుండా ఇది మనకు సంక్రాంతి నుంచి ఉగాది వరకు 3 మాసాలు జరుగుతాయి ఈ ఉత్సవాలు. ఈ 3 మాసాలలో వచ్చే భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా ఇప్పుడైతే ఏ విధంగా అయితే సదుపాయాలు ఏర్పాటు చేయడం జరిగిందో ఈ 3 మాసాలు కూడా అదే సదుపాయాలు ఏర్పాటు చేస్తాం. చలువ పందిళ్ళు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. క్యూ లైన్స్లో కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా క్యూ లైన్స్ కూడా చక్కగా ఏర్పాటు చేయడం జరిగింది. క్యూ లైన్స్లలో వాష్రూమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. నల్లాలు కూడా ఏర్పాటు చేసేసి వాటి ద్వారా మిషన్ భగీరథ వాటర్ కూడా సప్లై చేసే విధంగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పారిశుద్ధ్య కార్మికులను కూడా దేవాలయం తరపున 100 మందిని ఎంగేజ్ చేసుకోవడం జరుగుతుంది. నిరంతరంగా వారితోటి చెత్తను కూడా క్లీనింగ్ చేసేసి డంపింగ్ చేసే విధంగా కూడా ఒక 5 ట్రాక్టర్లు దేవాలయం తరపున కూడా ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి భక్తజనానికి కూడా నాణ్యతతో కూడుకున్న ప్రసాదాలు విక్రయించడానికి కూడా మేము స్టాల్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి భక్తులు గమనించి దేవాలయ అభివృద్ధికి మీ వంతు సహాయ సహకారాలు అందించి దేవాలయ అభివృద్ధిని ముందుకు తీసుకుపోవాల్సిందిగా కోరుచున్నాను మీ ద్వారా. ఈ యొక్క బ్రహ్మోత్సవాలలో మనకు భక్తుల కానుకల ద్వారా వచ్చినటువంటి అమౌంట్ 31,59,335 రూపాయలు రావడం జరిగింది. వివిధ రకాల అర్జిత సేవా టికెట్ల ద్వారా వచ్చినటువంటి అమౌంట్ వచ్చేసి 53,74,034 రూపాయలు రావడం జరిగింది. మనకు మొత్తం వచ్చేసి కూడా 85,33,369 రూపాయలు ఈ యొక్క బ్రహ్మోత్సవాలలో మనకు దేవాలయానికి ఆదాయం సమకూరింది. ఇంకా మనకు 3 మాసాల జాతర ఉంటుంది. దాన్ని మించి కూడా వస్తుందని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సుమారుగా మనకు 2 నుంచి 3 లక్షల మంది రావడం జరుగుతుంది. అంతే వచ్చిందని మేము భావిస్తున్నాం. ఎందుకంటే గతంలో మనకు మేడారం సమ్మక్క జాతర ఉండడం వల్ల భక్తజనం ఎక్కువ వచ్చేది. ఈసారి మేడారం సమ్మక్క తల్లి జాతర లేనందున మనకు కొంత భక్తులు తక్కువ రావడం జరిగింది. ఎందుకంటే ఈ 3 రోజుల బ్రహ్మోత్సవాలే కాదు, మనకు 3 మాసాల బ్రహ్మోత్సవాలు ఉంటాయి. కాబట్టి ఈ 3 మాసాలలో చాలా విపరీతంగా, ఎందుకంటే ఇప్పుడు తగ్గిన పబ్లిక్ కూడా అప్పుడు రావడం ఆనవాయితీగా వస్తుంది. ఇక్కడికి వచ్చేసి పట్నాలు బోనాలు చెల్లించుకునే ఆనవాయితీ పూర్వం నుండి ఉంది. కాబట్టి భక్తులు కూడా సకాలంలో విచ్చేసి స్వామివారిని దర్శించుకొని దేవాలయ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నాను. అన్ని జిల్లాల నుండి, అన్ని రాష్ట్రాల నుండి, ముఖ్యంగా మనకు ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర నుంచి ఎక్కువ రావడం జరుగుతుంది. అంతేకాకుండా జిల్లాల నుంచి అని చూస్తే మనకు హైదరాబాద్ నుండి ఎక్కువ మన యాదవ సోదరులు బాగా రావడం జరుగుతుంది. కరీంనగర్ జిల్లా నుండి కూడా వస్తూ ఉంటారు. వివిధ ప్రాంతాల నుండి పూర్వం నుండి ఏదైతే మొక్కుబడి చెల్లించకున్న ఆనవాయితీ ఉంటుందో వారందరూ కూడా రావడం జరుగుతుందని కూడా తెలియజేస్తున్నాను. మీడియా కవరేజీ చూస్తే బాగానే ఉంది. మీరు కూడా చెప్పాలి. మీ ద్వారా పబ్లిసిటీ చేస్తేనే జనాలకు కూడా తెలుస్తుంది ఇక్కడ సదుపాయాలు బాగున్నాయి అని చెప్పేసి. మీ ద్వారా తెలిస్తేనే పబ్లిక్ కూడా తెలిసి విరివిగా వచ్చి స్వామివారిని దర్శించుకునే విధంగా ఇంకా మీరు ఇంకా ప్రచారం చేయాల్సిందిగా మీ ద్వారా అందరి పాత్రికేయ మిత్రులను కోరుతున్నాను.